ప్రతి పేదవాడి సొంతింటి కల నెరవేర్చడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మంత్రి పలు అంశాలపై కార్పొరేషన్, నుడా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో నలభై మూడు వేల టిడ్కో ఇళ్లను మార్చిలోపు సిద్ధం చేస్తామని, అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలని మంత్రి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై మూడు చోట్ల టిడ్కో పనులు శరవేగంగా సాగుతున్నాయని, జూన్ కల్లా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అమృత్, యుఐడిఎఫ్ కింద రాష్ట్రంలో పదమూడు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభం కాబోతున్నాయని, నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పనులు జరగనున్నాయని స్పష్టం చేశారు. నెల్లూరును ముంపు నుంచి తప్పించాలంటే కాలువలపై ఆక్రమణలు తొలగించాలని ఆదేశించారు. ఆక్రమణదారులు సహకరించాలని కోరారు. పేదలు ఇళ్లు కోల్పోతే ప్రత్యామ్నాయం చూపుతామని మాటిచ్చారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సీఎం చంద్రబాబు నాయుడు సుపరిపాలన అందిస్తున్నారన్నారు. గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయల అప్పుల భారాన్ని పెట్టి వెళ్లిందని, అయితే సీఎం చంద్రబాబు అపార అనుభవంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని వంద శాతం నెరవేరుస్తామన్నారు. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ దరఖాస్తులపై ప్రధానంగా సమీక్షించామని, వీటి ద్వారా మధ్యతరగతి వారికి ప్రభుత్వం మంచి అవకాశం కల్పించిందని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కావ్యకృష్ణారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు సహా జాయింట్ కలెక్టర్, కమిషనర్, ఇతర అధికారులు పాల్గొన్నారు.